హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి మహారాష్ట్ర గవర్నమెంట్ PUNE TELUGU బాల భారతి చూస్తూ ఉన్నాము. నా కాళ్ళ గజ్జెలు అంటూ ఇక్కడ పాప వచ్చేసి గజ్జెలు వేసుకొని ఆడుకుంటూ ఉంది. ఎగురుతూ ఉంటారు పిల్లలు, గజ్జెలు వేసుకుంటే గలగల గలగలమని తిరుగుతూ ఉంటారనమాట. నా కాళ్ళ గజ్జెలు మోకాళ్ళ చిప్పలు అబ్బబ్బ నడుము పూల పూల రవిక కస్తూరి బొట్టు కుండ మీద కుండ పెరుగోయమ్మ పెరుగు తిరుగోయమ్మ తిరుగు. కాళ్ళకి గజ్జెలు కట్టుకొని ఈ విధంగా పాట పాడుకుంటూ మోకాళ్ళు చిప్పలతో మోకాళ్ళ చిప్పలు అంటూ అబ్బబ్బ నడుము అంటూ పూల రవిక పూల పూల రవిక వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కస్తూరి బొట్టు పెట్టుకున్నాను. చక్కగా కుండ మీద కుండ పెరుగోయమ్మ పెరుగు అంటూ తిరుగోయమ్మ తిరుగు అంటూ పాట పాడుతూ ఉంది పాప. ఇక్కడ చూడండి, చూడడానికే చాలా అందంగా ఉందన్నమాట. ఈ యొక్క పాఠంలో వచ్చేసి మా, చ, ఖ, హ, జ్ఞ, ఞ అనే పదాలు వచ్చేసి పదాలతో వచ్చేటువంటివి మనం చూద్దాము. అక్షరాలని నేర్చుకోబోతున్నాము. దానిలోని ధ్వనులను విడివిడిగా పలకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరం వచ్చేసి మర. తర్వాత ఇక్కడ చూడండి చరక. చరక అనేటువంటిది నూలు వడుగుతారనమాట. గాంధీ తాత చరకతో నూలు వడికేవారనమాట. ఆయన వచ్చేసి నూలు తయారు చేసేవారు. నూలుతో చేసినటువంటి దుస్తులనే ధరించేవారు. ఆయనను అనుసరించి అనేకులు చరకను నడిపారన్నమాట. తర్వాత వచ్చేసి వడికారు, ఆ యొక్క చరకతో నూలుని వడికారనమాట. తర్వాత చరక నూలుతో చేసినటువంటి దుస్తులు శరీరానికి చాలా మంచివి అనమాట, కాటన్ దుస్తులు. చరక అను పదంలోని ధ్వనులను విడివిడిగా పలకండి. చ, రా, కా. తర్వాత వచ్చేసి ఇక్కడ మర అనేటువంటి పదాన్ని మనం పలికాము. మా ధ్వనితో వచ్చేటువంటి పదాలు ఇక్కడ చూడండి. మడత, కమల, మరల, అమల, మమత, మరక, చీమ, దోమ. తర్వాత ఈ యొక్క పాఠంలో మా అనేటువంటి అక్షరాన్ని మనం నేర్చుకున్నాము. కలుపుతూ కాపీ రైటింగ్ రాయండి. ఇక్కడ చా ధ్వని వచ్చేటువంటి పదాలు చూడండి. చదువు, చలువ, చలి, చదర, చరక. కా అక్షరాన్ని గొలుసుతో కలుపుదాము. కరం, ఖనిజం, ముఖం, ఖడ్గం, ఖజానా, నగం. ఈ యొక్క పాఠంలో వచ్చేసి చుక్కలు వచ్చేసి ఖ, చ అనేటువంటి అక్షరాల్ని మనం నేర్చుకున్నాము. కాపీ రైటింగ్ రాయండి. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, చదువుదాం చూడండి. కరం, ఖగం, కరం, మంచం, హలం, హయం. ఇక్కడ హయం అంటే గుర్రం అనమాట. ఇక్కడ లక్ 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 నా ఇది నా హయం. హయం అంటే గుర్రము. మరలు బిగించిన చెక్కల హయము. హయము అంటే గుర్రము, చెక్కల గుర్రం అనమాట. ముందుకు వెనకకు ఊగే హయము. ఇది వచ్చేసి ముందుకు వెనక్కి వెళ్ళేటువంటి ఒక గుర్రము, కీలు గుర్రం అనమాట.
హయములో మొదటి ధ్వని చెప్పండి. హ. హ అక్షరాన్ని వలయం చుట్టండి. ఈ యొక్క పాఠంలో వచ్చేసి వీటిల్లో వచ్చినటువంటి హ అనేటువంటి అక్షరాన్ని వలయం చుట్టండి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలని కలుపుతూ చిత్రాలతో కలుపుదాము. ఒకటి వచ్చేసి ఇంద్రధనస్సు, తర్వాత వచ్చేసి హరివిల్లు అని కూడా చెప్పొచ్చు. హరివిల్లు, చదరంగం, తర్వాత వచ్చేసి మడత, తర్వాత ఖడ్గము. వీటిని వచ్చేసి జతపరచండి. ఇక్కడ వచ్చేసి చుక్కలను కలుపుతూ రాద్దాము. ఇక్కడ జ్ఞా, జ్ఞా, కింది వాటిలో వచ్చేసి జ్ఞా, జ్ఞ అనేటువంటి అక్షరాలని వలయం చుట్టండి. తర్వాత రా అనేటువంటి అక్షరాన్ని వచ్చేసి గింజల్ని అతికించి రాద్దాము. ఆ తర్వాత ఛ, ఠ, ఘ, ఘ, ష అనేటువంటి పదాలు. ఇప్పుడు చూడండి, చగల అంటే ఏంటంటే మేక, హయము అంటే గుర్రం, ఘటము అంటే కుండ, శరము అంటే బాణము, జషం అంటే చేప, మకరం అంటే ముసలి, కమటం అంటే తాబేలు, ఖగం అంటే పక్షి. ఇక్కడ చగల అనేటువంటి పదంలో మొట్టమొదట వచ్చేటువంటి ధ్వని ఏంటి? ఛ. పాఠశాలలో అను పదంలో రెండవ ధ్వని ఏంటి? ఠ. ఇక్కడ చుక్కల్ని కలుపుతూ ఛ, ఠ అనేటువంటి అక్షరాల్ని రాద్దాము. ఘటం అనేటువంటి పదంలో మొదటి వచ్చేటువంటి ధ్వని ఏంటి? గ, ఒత్తుగా రాయండి అక్కడ. జషము అనేటువంటి పదంలో వచ్చేటువంటి ధ్వని ఏంటి? జషం, ఝ, మొట్టమొదటి పదము ఝ. శరం అనేటువంటి పదంలో మొదట వచ్చేటువంటి ధ్వని ఏమిటి? ష. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఘ, ష, ఠ ధ్వనులను వార్తాపత్రికల్లో గుర్తించి వలయం చూడదాము, లేదా సమూహానికి చెందిన అక్షరాన్ని గుర్తించి వలయము చూడదాము. ఇక్కడ సమూహానికి చెందనటువంటి అక్షరాన్ని ఇక్కడ ఇచ్చినటువంటి ఠ, ఘ, ల, ఖ అనేటువంటి అక్షరాలు, సారీ, ఘ, ష, ట అనేటువంటి అక్షరాలు కాకుండా మిగిలిన అక్షరాలని వలయం చుట్టండి. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి, నేను చదువుతా అనేటువంటి చగల, కమటం, ఘటం, జషం, శరం, ఖగం, ఖరం, మకరం. ఇక్కడ తేడాలని గుర్తించండి. ఇక్కడ చూడండి, తోక ఉంది, ఒక దాంట్లో తోక లేదు. తర్వాత వచ్చేసి దంతం ఉంది, ఒక దాంట్లో దంతం లేదు. సో ఈ విధంగా మీరు గుర్తించి కనుక్కొని దాన్ని గోళం చుట్టండి.